నేను ఒక బర్త్డే వేడుకలు చూసిన. వేడుకలు అంటే ఆ వేడుకలు అంటే పెద్ద పెద్ద ఎత్తున కాదు. దారిన పోతుండగా మా సర్కిల్లో లైట్లు పెట్టి అన్నీ పెట్టి ఇట్లా టేబుల్ నాలుగైదు వేసి వాని బర్త్డే డిజిట్స్ లెక్క అన్ని కేకులను తీసుకొచ్చి, ఒక 15 డిజిట్స్ ఉంటాయి, 15 డిజిట్స్ 15 కేకులు తీసుకొచ్చారు. Kilo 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 అది లెక్క పెట్టుకుంటే ఒకటి 250 రూపాయలు ఒకటి ఉంది. అటువంటి ఒక 2000 రూపాయలు అంత కేకుని తీసుకొచ్చారు. ఇంకా షార్ట్స్ బాంబులు ఇట్లా వెళ్తాయి అన్నట్టు, ఇట్లా వెళ్తే మళ్ళీ ఇట్లా పట్టుకొని సుయ్యి సుయ్యి అనుకుంటా అంటారు చూడు అవి. ఇవన్నీ పెట్టారు. దాదాపు ఒక 7-8 వేల ఖర్చు ఇచ్చింది అన్నమాట వాళ్ళకి. నేను అడిగిన గిందానం ఖర్చు పెట్టి గిందానం చేస్తారు గ్రాండ్గా ఏంద్ర బాబు అంటే, వాడు రేపు మాకు 30,000 దావత్ ఇస్తాడు, ఒక రిసార్ట్కి తీసుకుపోతాడు. అబ్బో పెద్ద పార్టీ అనుకున్నా నేను. మరి ఒకసారి ఎంబడి పోదాం, వీడు ఏడాకా పోతాడు అని చెప్పేసి అని ఎంబడి పోతే ఒక ఇంటికి అనమాట. పెద్ద బిల్డింగే కనబడ్డది. పెద్ద బిల్డింగ్లో కింద ఏమున్నదంటే ఒక రెండు రూమ్లు ఉన్నాయి. ఆ రూమ్లోకి ఎండు వీళ్ళు ఎవరన్నా నన్ను పక్క పొంటి అడిగితే అలా వాచ్మెన్ పని చేస్తారు వాళ్ళ కొడుకు అని. అబ్బా కింద పని చేస్తాడు ఆయన కెపాసిటీ కావచ్చు, ఎన్ని ఇల్లు ఉంటుంది కదా కావచ్చు అనుకున్నాం. ఒక అమ్మ వస్తుంది. ఆ అమ్మ వస్తే గామె వాళ్ళ అమ్మనే ఆయన అడిగితే వాళ్ళ అమ్మ అని అన్నది. వాళ్ళ అమ్మను గిట్ల ఏంది భగవాన్ గిట్ల పట్టుకొని గిట్ల శారీ పెట్టుకొని వస్తారు చూసినావా, అట్లా పెట్టుకొని వస్తుంది. ఏ అమ్మ నమస్తే అమ్మ అని అన్న. ఎవరమ్మ మీరంటే, ఏం లేదు ఇలా వాచ్మెన్ ఉంటాను. ఆయన మీ కొడుకేనంటే మా కొడుకేనన్న. మరి ఎడికైనావు అమ్మ అంత దూరం ఎడిపోయేస్తున్నావు అంటే, ఏం లేదు బిడ్డ పక్క పొంట్ల ఫంక్షన్ అయిందంట, ఫుడ్ మిగిలిపోయిందంట, కొంచెం తీసుకొస్తున్నా అన్నాడు. ఇలా మీ కొడుకు బర్త్డేనే కదా అమ్మ, మీ కొడుకు ఇట్లా ఎంత బిర్యానీ ఇట్లా అది ఉంటుంది, మా బర్త్డే అయితే ఏముంటుంది బిడ్డ, వాడు వాళ్ళ దోస్తులతో తిరుగుతాడు, అది చేస్తాడు ఇది చేస్తాడు, వాళ్ళకి తాగిపిస్తాడు చేపిస్తాడు, ఇంట్లో బాగుండు చక్కగా ఉండే గిట్లనే నేను అడకచ్చి పెడితే వాడు తింటాడు పోతాడు, కానీ గిట్లనే నేను అడకచ్చి పెడితే వాడు తింటాడు పోతాడు అంతే, వాడు ఇంట్లో ఏం పట్టించుకోడు. ఆ ఫ్రెండ్స్ ఏమో వీనికి 30,000 దావత్ ఇస్తారని చెప్పేసి చూస్తారు, వీడి ఇంట్లోనేమో గిట్టుంది. ఒకసారి వీళ్ళు ఇంటికి వచ్చి చూడురా మీరు అందరు కూడా, నాకు అర్థం కాదు. 30,000 పెట్టి మీకు దావత్ ఇస్తుండే వాళ్ళ అమ్మ బయట అన్నం అడకత్తుంది. అదే 30,000 పెట్టే బదులు వాళ్ళ అమ్మకే మంచి ఫుడ్ తెచ్చి మంచిగా తీసుకుని వాళ్ళని తీసుకోవచ్చు కదా, నాకు అర్థం కాదు. ఎందుకు ఇట్లా బర్త్డేలు వేడుకలు అని చెప్పేసి మొత్తం ఇట్లా గల్లీ గల్లీ చేస్తారు, అన్నీ చేస్తారు. ఇంట్లో చేసుకుని అందరు బంద్ చేసారు ఆల్మోస్ట్. ఈ ఫ్రెండ్స్ ఉన్నారు దావతుల కోసం అన్నిటి కోసం ఆగమాగం చేసి ఇట్లా చేస్తారు. మనకైనా సోయి ఉండాలి కదా, బర్త్డేలు చేస్తే అవి చేస్తే ఇవి చేస్తే అసలు ఆ రోజు ఉండకుర్రి. బర్త్డేలు చేసి 30,000 ఇవన్నీ ఖర్చు పెట్టుడు ఎందుకు? ఇల్లు ఎట్లుందో ఒకసారి చూసుకురా, అలా అడుక్కొని వస్తుందట. అవ్వ మీరు అందరు బర్త్డేలు చేసుకున్నట్టు అందరు కదా, నీకు ఇక్కడ నుండి చెప్తున్నా.